స్ ఇన్స్టిూట్ ఆఫ్ గేమింగ్ ఫర్ మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ సెవెన్ జీరో నైన్ త్రీ నైన్ సిక్స్ ఫైవ్ నైన్ సిక్స్ ఫైవ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం నేనున్నాను హైదరాబాద్ లోని తార్నాక ప్రాంతంలో ఉన్న హనుమాన్ నగర్ లో కొలువై ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయం దగ్గర అయితే నేనున్నానండి ఇక్కడ ఆలయ విశిష్టత గురించి స్వామి వారి యొక్క వైభవం గురించి మాట్లాడుకుందాం ఇక్కడ వాళ్ళతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి మీరు కూడా నాతో పాటు అమ్మా ప్రస్తుతం మనమున్న ఈ దత్తాత్రేయ స్వామి ఆలయం గురించి నేను కొన్నిసార్లు విన్నాను మీ మాటల ద్వారానే విన్నాను అంటే కళ్ళు లేని వారికి కూడా కళ్ళు వచ్చాయి అని చెప్పి ఇక్కడ ఆరాధన చేయటం వల్ల స్వామివారి మహత్యం చాలా గొప్పది అని చెప్పి ఒక్కసారి వివరించండి అమ్మా వాటి గురించి ఏ లేదు ఇది అది చాలా ముత్తమ్మ తోట అని చాలా పవర్ఫుల్ అనమాట అంటే ఆమె ఇన్ని ఎకరాల స్థలాన్ని దాన చేసింది ఇక్కడ ఈ విజయ డైరీకి దీనికి ఇక్కడ ఉన్న ఎన్నో ఎకరాలు ఇది మొత్తం దానం చేసింది ఆవిడ దానం చేయడం మూలంగా ఆమె ఆత్మ పవిత్ర ఆత్మ మారిపోయిందట వేసి మెడ్రాస్ లో ఒక ఆయన చెప్పాడట మేము తార్నాకాల ఉంటాము ఎక్కడ మేము మెడిటేషన్ చేసుకోవాలంటే ఉత్తమ్మ తోట అని ఉంది అక్కడ ఒక గుడి ఉంటుంది ఆ గుడిలో కూర్చొని మీరు మెడిటేషన్ చేసుకుంటే చాలా పవర్ఫుల్ ప్లేస్ అది అని ఇప్పుడు చూడండి కార్తీక రెడ్డి ఇక్కడ నుంచి ఆమె మేయర్ అయ్యారు ఏమ్మా తర్వాత శ్రీలతా శోభన్ రెడ్డి గారు కూడా ఇక్కడ నుంచి డిప్యూటీ మేయర్ అయ్యారు తర్వాత ఎన్టీఆర్ కూడా ఈ దీని వెనుకనే ఎన్టీఆర్ నాచారం కూడా ఈ పక్కన దగ్గరలో తర్వాత ఫస్ట్ చీఫ్ మినిస్టర్ ఆయన చెన్నారెడ్డి చెన్నారెడ్డి కూడా ఇక్కడ ఇక్కడ ఏరి తార్ణకా అతనే అంటే ఇక్కడ తార్నకాకు చాలా పవర్ ఉంది నాన్న అందులో ఏంటంటే ఇక్కడ కొంచెం ఎమినెట్ పర్సన్స్ అంటే ఉస్మాన్ యూనివర్సిటీకి దగ్గరలో ఉండే విద్యార్థికులు కూడా చాలా అధికంగా ఉన్నారు అంటే ఈ స్థలానికి చాలా పావర్ ఉందని అంజనం వేసి ఒకళ్ళు చెప్పారు మనం కూడా ప్రాక్టికల్ గా చూస్తున్నాం కదా నాన్న మేయర్లు డిప్యూటీ మేయర్లు కమిషనర్ ఎమ్మెల్సీ రామచంద్ర రావు ఈ గుడికి ట్రస్టీ ఆయన ఈ గుడికి ట్రస్టీ కూడా ఆయన కాబట్టి ఏంటంటే ఈ గుడి తార్నాక ఉన్న ముత్తమ్మ తోట అనే ఈ హనుమాన్ నగర్ లో గుడి చాలా పవర్ఫుల్ గుడి ఫస్ట్ దీనికి ఏం చేశారంటే నవగ్రహాలు ఆంజనేయ స్వామి మాత్రమే ఉండే తర్వాత ఎవరో నారాయణ నుండి విగ్రహ ప్రతిష్ఠ చేశారు శివాలయం ఉంది ఎప్పటి నుంచో వందల ఏళ్ల నుంచి ఉంది పా చాలా పాతది దాని తర్వాత ఏమైపోయింది దత్తాత్రేయుడు అంటే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు వెళ్తూ అడిగేదాన్ని అనమాట ప్లీజ్ నాన్న సుబ్రహ్మణ్యేశ్వర స్కందగిరి గుడికి వెళ్లేదాన్ని రోజు వాకింగ్ నా రాలేరు ఇప్పుడు నాకు ఇక్కడికి రావాలి అని అనుకున్నాను మనసులో అంతే ఎవరో వచ్చి సుబ్రహ్మణేశ్వర స్వామి గుడి కట్టేశారు మళ్ళీ దేవసేవన సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టారు అది కడుతున్న టైం లో లక్ష్మీ గణపతి నాకు ఆవాహనం ఉంది అంటే మంత్రోపదేశం ఉంది నేను ఒక రోజు ఎక్కడికో వేరే చోటుకి వెళ్తుంటే నాకు ప్లాన్స్ లోకి వెళ్ళినట్టుగా జరిగి లక్ష్మీ గణపతి గుడి తారనాకాల చౌరస్తాలో ఉంది అక్కడ మొదటి విగ్రహం అన్నమాట అది తెచ్చి ఇక్కడ విగ్రహ ప్రతిష్ట చేయడం జరిగింది లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది అది జరిగిన తర్వాత అట్లా రోజు వాకింగ్ ఇక్కడికే వస్తున్నాను స్కందగిరి గుడి అన్ని గుళ్ళు మానేశారు ఇలా తిరుగుతూ తిరుగుతూ పోతుంటే ఒక రోజు ఆ ఔదంబర వృక్షం ఉంది వంద సంవత్సరాలది చాలా వందలో వేల ఇచ్చారు పురాతనమైన స్థలం అన్నమాట ఇదంతా అయితే ఆ గుడిలో అంతా పందికొక్కులంతాతో వినరు పిల్లలంతా వంటూ చేస్తున్నారు అంతా అబ్బాయి ఇంత మంచి గుడిని ఇంత చేస్తున్నారు సరే సిమెంట్ చేయిద్దాము అన్న చిన్న సంకల్పంతో సిమెంట్ చేయించడానికి తీసుకొని వచ్చాను మేస్త్రిని తీసుకొని వచ్చి పెడతా ఉంటే ఆహా కాదు దీని మీద నేను గుడే కట్టేస్తాను అన్నారు మా వారు మరి ఇద్దరం కలిసి అది అనుకోకుండా మా సంకల్పానికి భగవంతుడి సంకల్పం తోడిపోయి దానికి కావలసిన అందరు అంటే ఆ గుడి నిర్మాణానికి ఎవరెవరో వచ్చారు యాదృష్టికంగా జరగడం జరిగిందనమాట ఒక రోజు రాత్రి వచ్చి ఇద్దరు భార్యాభర్తలు తొమ్మిది గంటలకు మీరు ఏదో దత్తాత్రేయుడి గుడి నిర్మాణం చేస్తున్నారట కదమ్మా అంటే అవును ఎవరు చెప్పారంటే మాకిట్లా లీలగా తెలిసింది ఇక్కడ ఎవరు అనుకోంగా కూడా మేము విన్నాము మా నాన్నగారు కళ్ళు లేకపోతే రాత్రి ఇక్కడ పడుకుంటే తెల్లారే కల్లా కళ్ళు వచ్చాయి అని ఒక పదివేల రూపాయలు మాకు విచ్చి వెళ్ళడం జరిగింది ఢిల్లీ నుంచి సిక్కుల గురువు ఆయన ఎవరో వచ్చి అమ్మ మీరేదో మాకు కళలో కనిపించి మాకు ఒక ఆవాహనంలా జరిగింది మీరేదో గురుకు సంబంధించినటువంటి చేస్తున్నారు మాకు గురు నామే గురువు అంటే దత్తుడు అంటే చాలా పెద్ద ఆయన ఇంకా లాస్ట్ ఇంకా అందరి గురువులలోకి ఆది గురువు ఆయన మాకు చాలా ఏం కావాలమ్మా అన్నాడు అంటే ఏం లేదా బండలేస్తామో ఒక యాభై వేలు కావాలి అన్నాము ఎవరినో ఎమ్మెల్యే స్పాట్ గా ఆయన డబ్బులు ఇచ్చాడు అట్లా ఆ నిర్మాణంలో ఎవరెవరో వచ్చి సహాయం చేశారు బాగా ఆ దత్తుడే మేమిద్దరం పెద్దవాళ్ళం అయిపోయినా మా కొడుకుగా వచ్చాడు మా ఇద్దరు అమ్మాయిలని చక్కగా ఆయన అంటే చాలా పవర్ఫుల్ అయితే మేము గుడి కట్టి సుమారు పది సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఒక కొబ్బరికాయ తీసుకొని పదకొండు ప్రదక్షిణాలు చేసి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతే విత్ ఇన్ వన్ మంత్ లో రెండు నెలల్లో పెళ్లి కుదిరిపోయింది యుఎస్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళు కూడా పదకొండు ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకుని వెళ్ళిపోయారు మా పాప ఫ్రెండ్స్ అందరూ అట్లా యుఎస్ వెళ్ళిపోయారు అనుకోకుండా ఇక పెళ్లిళ్ళు కాని వాళ్ళ అమ్మా నాన్న వచ్చి కోరుకుంటే మా పిల్లలకు మంచి సంబంధాలు రావట్లేదమ్మా అని యుఎస్ వెళ్ళాలి అనుకుంది యూస్ వెళ్లే అవకాశం వచ్చింది ఒక ఆమె వచ్చి గవర్నమెంట్ జాబ్ కావాలమ్మా అంది నేనన్నాను నా గుడి మాత్రం శుభ్రంగా కడగమ్మా గుడి కడిగితే మాత్రం చాలా మంచిగా జరుగుతుంది అని అన్నాను అంటే ఇక్కడికి వచ్చి గుడంతా కడిగిపోయింది గవర్నమెంట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో పద్నాలుగో ర్యాంకు వచ్చిందని నేనే ఫోన్ చేసి చెప్తుంది అమ్మాయి ఇప్పుడు రీసెంట్ గా మన టీవీలో ఐడ్రీమ్లో ప్రచారమైన ప్రసారమైన దాన్ని విని ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చి విజయ డైరీ వెనక ఉందని ఒక రోజు కడిగి వెళ్ళిందట ఎగ్జామ్స్ కి రిజల్ట్ వచ్చింది అమ్మా నాకు ఆ గుడిలో కాల్పెట్టిన తర్వాత బాగా అయిందని అలాగ నాన్న ఈ గుడిని శుభ్రం చేస్తే వాళ్ళలో నెగిటివ్ ఎనర్జీ పాపకరం అంతా పోతుంది అదిగో మా కోకిల కూడా పలుకుతోంది కాబట్టి ఇక్కడ ఎంత శుభ్రం చేస్తే అంత బాగా పావర్ పెరుగుతుంది ఇక్కడ ఈ గుడిని డెవలప్ చేయడానికి ఎవరికైనా వాళ్ళ కోరికలు తీరితే డెవలప్ చేస్తే ఇంకా బాగా పావర్ పెరుగుతుంది ప్రచారం జరగాలి ఏదైనా ఇక్కడ గుడి ఉందని ఒక వ్యక్తి చెబితే అవునమ్మా అది ప్రచారంలోకి వస్తుంది ప్రచారంలోకి వచ్చినప్పుడు పబ్లిక్ వినియోగించుకుంటారు వాళ్ళు ఎప్పుడైతే ఈ గుడి నుంచి లాభాన్ని పొందుతారు అదే కదమ్మా టీవీ మన డ్రీమ్ ఛానల్ కి కావాల్సింది అదే ఎక్క తల్లి పది మందికి ఉపకారం జరగాలి ఇండైరెక్ట్ గా మన ఛానల్ ద్వారా ఐ డ్రీమ్ ద్వారా ఇంత ఉపకారం జరుగుతుంది ఎందరికో మేలు జరుగుతుంది ఈ రోజు ఇంత గుడికొచ్చి ఇక్కడ ఈ రోజు ఇన్ని విశేషాలని తెలుసుకొని మీరు శ్రమ పడుచినందుకు డ్రీమ్ వాళ్ళకి విజిత నీకు కూడా అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్యానల్ ఆఫ్ గ్రూప్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ నిజంగా ఇంతటి పవర్ ఉన్న ఈ స్వామివారి ఆలయంకి మేము వచ్చాము అని అంటే అది నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నాం అమ్మా నిజంగా మీరు ముందుకొచ్చి ఆ స్వామివారిని అక్కడ ప్రతిష్ఠించటం కానివ్వండి లక్ష్మీ గణపతిని కూడా మీరు ఏ రకమైన సిచ్యువేషన్ లో తీసుకొచ్చి ఆ విగ్రహం ప్రతిష్ఠించారు అవన్నీ కూడా మనం గతంలో మాట్లాడుకున్నాము అవన్నీ విన్న తర్వాతే నాకు అనిపించింది ఇంత పవర్ఫుల్ టెంపుల్ అంటే మనం కూడా ఒకసారి షూట్ చేస్తే మీరు అన్నట్టుగా ఎంతో మంది కొన్ని కొన్ని ఇబ్బందులతో బాధపడుతున్నారు వాళ్ళందరికి ఉపయోగపడుతుంది కదా అని మా చిన్న ప్రయత్నం ఎంతో మంది ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి వివాహం కాని ఉంటాయి భార్య మధ్య మధ్యలో గొడవలు ఏవో ఉంటాయి ఇలాంటి పవిత్రమైన స్థలంలో ఏదో ఒక కోరిక కోరుకుంటే వాళ్ళ పూర్వజన్మ సుకృతం వల్ల మంచి జరిగితే అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కూడా సర్వే జనాభా ఆలయంలో స్వామి వారికి సంబంధించి కొన్ని కొన్ని అనుభవాలు వాళ్ళ లైఫ్ లో జరిగినాయని చెప్పి చెప్తున్నారు వారెవరో కాదండి దత్తాత్రేయ స్వామి యొక్క ఆలయ విగ్రహ ప్రతిష్ట జరిపించిన వారే కొండపల్లి నరసింహారావు గారు ఇప్పుడు వారితో మాట్లాడి వారికి ఎటువంటి అనుభూతులు కలిగాయో ఇక్కడ అడిగి తెలుసుకుందాం నమస్తే అండి మీరు ఆలయం కట్టించిన తర్వాత మీకు ఎన్నెన్నో అనుభవాలు జరిగాయని చెప్పి చెప్పారు అసలు ఏంటి అనుభవాలు కొన్ని ఏవైనా మా కోసం అమ్మాయి గుడి కట్టింది రెండు వేల పదహారులో అప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి మేము ఏం చేస్తామంటే మేమే నేనెంతటి నేనే అభిషేకాలు పూజలు పంచామృత అభిషేకాలు చేసుకుంటూ ప్రతి పౌర్ణమికి జరిపిస్తూ ఉంటాము మధ్య మధ్యలో ఈ కార్తీక పౌర్ణమికి శ్రావణ పౌర్ణమికి దత్తాత్రేయ జయంతికి తర్వాత గురు పౌర్ణమికి వీటన్నిటికీ కూడా హోమాలు చేస్తాం ఈ హోమాల కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి ఎప్పుడు అవసరమైతే ఏ ప్రత్యేకత ఉన్నా దానికి హోమాలు గట్టా కూడా చేస్తుంటాం దత్తాత్రేయ హోమము తర్వాత దుర్గాదేవి హోమము మృత్యంజయ హోమము వినాయక హోమం ఇవన్నీ కలెక్ట్ చేస్తుంటాం అన్నమాట ఇలా హోమాలుగా చేస్తాం తర్వాత అన్నప్రసాద వితరణ జరుగుతుంది ఇలా జరుగుతూ ఉంటాయి ప్రతి సంవత్సరం చేస్తుంటాం అన్నమాట ఇలాగ ఒకసారి మేము ఒకే ఒక పౌర్ణమి నాడు నేను చేస్తూ ఉంటే ఈ కార్యక్రమం చేసి పూజ చేసుకుని నేను వస్తున్నాను ఉంటే ఏమైందంటే భగ భగవంతుడు ద్వై వల్ల నేను ఈ రోజు మీతో మాట్లాడగలుగుతున్నాను వస్తూ ఉంటే వెల్లకిల్లా నేను పడిపోయాను ఆయిల్ ఉండే కదా నెయ్యి గట్ట ఉండేది జారిపై పడిపోయాను అనమాట జారిపై పడిపోయినాక కూడా నేను అదే విధంగా వచ్చి అట్లానే వచ్చాను నొప్పి ఉన్నా కూడా వచ్చేసి అభిషే మన హోమాలు చేర్పించాం నేను మా మేడము మా ఇంకో మా వి అంకుల్ వాళ్ళందరూ కలిసి హోమాలు కూడా జరిపించాం జరిపించి తర్వాత అన్నప్రసాద్ విత్తన కూడా చేశాం చేసేసరికి అప్పటికి నాకు పెయిన్ కొద్ది కొద్దిగా పెయిన్ ఉంది కానీ నేను ఇది పట్టించుకోలేదు అన్ని కార్యక్రమాలు అయిపోయినాక నేను మా అల్లుడి ఇంటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఎందుకైనా మంచిగా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి తెద్దామంటే హాస్పిటల్కి వెళ్ళి చూస్తే నాకు బాగున్న ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయ్యింది అలా జరిగిన మీరు ఆ డే ఆ డే అంతా మొత్తం కంప్లీట్ అయిపోయి దాకా ఉండి చేసుకెళ్ళాను నాకు ఎటువంటి అదంతా భగవంతుడు దయా దత్తాత్రుడు దయా అలాగైన తర్వాత ఒక ఆరు వారాలు నేను బెడ్ మీదే ఉన్నా అంత సివియర్ ఇంజురీ జరిగినా కూడా మొమ్మలు అన్ని కంప్లీట్ చేసి చేసి దేవుడు జరిపించాడు అట్లా నువ్వు జరిపించాలి నువ్వు చెయ్యాలి అన్నట్టు జరిపి చేయించాడు అదొక ఇన్సిడెంట్ అయితే తర్వాత మేము యాక్చువల్ గా నేను మెంటల్ హిటర్ స్కూల్ అభ్యాసాన్ని మెంటల్ హిటార్డ్ స్కూల్ నడిపిస్తాను అది ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి నడిపిస్తాము నడిపిస్తుంటే నేను అదే అలాగే ఇంకో పోర్ణి నాడు పూజ చేసుకుని వస్తున్నాను మా స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది నేను ఎందుకంటే నేను అక్కడ రెండు మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు డబ్బులు లేవు వాళ్ళు డొనేషన్ ఇస్తే చేయాలి లేకపోతే అట్లా నడిపిస్తాము అదే ఎన్జిఓ నేను నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ మాకు ఫండ్స్ రావు ఎవరిని డొనేషన్ చేస్తే డొనేషన్ నడిపించేది అలా చేస్తూ ఉండేసరికి ఏంటంటే జీతాలు లేకపోతే టీచర్లు అడుగుతున్న జీతాలు జీతాలు అడుగుతుంటే సరే చేద్దాం చూద్దాం చూద్దాం నేను దేవుడి ధరలో పెట్టుకున్నా స్వామి ఎట్లయినా సరే మా పిల్లలు మా మా దగ్గర పనిచేసే స్టాఫ్ అందరికి జీతాలు ఇవ్వండి ఎట్లా చెయ్యండి అనుకున్నా చేసి ఇలా బయటకు వస్తున్నా స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది స్కూల్ నుంచి ఎవరో ఒక ఆయన డెబ్బై ఏళ్ళు ఉంటాయి డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళు ఉంటాయి పెద్ద ముసలాయన వచ్చారు వచ్చి మీకు ఏం కావాలండి అని అడిగారు మీకు ఏం కావాలండి మీకు ఇప్పుడు నాకు తెలిసినప్పటికైతే మీకు డబ్బులు చాలా అవసరం ఉంది చెక్కులు ఇవ్వమంటారా క్యాష్ ఇవ్వమంటారా అని అడిగాడు ఆయన ఆయనే ఆయన ఆయన ఎవరో కూడా మాకు తెలియదు స్కూల్ వాళ్ళకి తెలియదు ఎవరికి తెలియదు ఎవరు చూడలేదు ఆయనకున్న దత్తాత్రే వచ్చాడు అనుకున్నా తర్వాత ఆయన ఇంటి ఆ బ్యాంకుకి వెళ్ళి వచ్చి ఏదో రెండు మూడు వేలు ఇస్తాడేమో అనుకున్నాం కానీ ఆయన యాభై వేల రూపాయలు కట్ట తీసుకొచ్చి మా టీచర్లకు ఇచ్చాడట ఆ డబ్బులు తీసుకుని మా నాకు ఫోన్ చేశారు ఇట్లా వచ్చేది లేరండి ఆయన ఎవరో కూడా తెలియదు ఏంటో తెలియదు అని మా కార్యక్రమాలు ఎప్పుడో చూసేట పేపర్లో చూసి ఆయన వచ్చి ఇచ్చాడు తర్వాత ఆయన ఇచ్చేది నేను చెప్పానంటే మీరు జీతాలను తీసుకోండి ముందు ఆ డబ్బులతోటి తర్వాత చూద్దాం ఎంత భగవంతుడి మీద దండం పెట్టుకోండి నేను భగవంతు పూజా కార్యక్రమంలో హోమాల కట్టి చేస్తున్నాను అని చెప్పాను ఇది ఇంకో ఇన్సిడెంట్ ఇలాగ చాలా ఇన్సిడెంట్ జరిగాయి చాలా మంది ఉద్యోగాలు వచ్చినాయి చాలా మంది పెళ్లి విషయంలో కూడా వాళ్ళ అనుభవాలు మీరు విన్న రోజులు ఏమైనా ఉన్నాయా చాలా మంది వచ్చి ఏం చేస్తారంటే మా అమ్మాయికి పెళ్లి కాలేదండి అని ఒక మా అబ్బాయికి ఉద్యోగం కావాలండి మా మా వాళ్ళకి ట్రాన్స్ఫర్ కావట్లేదండి మా వాళ్ళు అమెరికా వెళ్ళాలండి ఇలాంటి కోరికలు కోరుతుంటారు మేము వాళ్ళకి ఒకటే చెప్తాం దేవుడిని నమ్ముకోండి ఈ దేవుణ్ణి నమ్ముకోండి మీరు ఏ కావాలి కోరుకోండి కోరుకున్నాక రెండు ప్రదర్శనలు చేయండి రెండు మూడు ప్రదర్శనలు చేయండి చేసి మేమే మీరు ఎప్పుడైనా సరే ఇట్లా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటా అని ఒక దండం పెట్టుకోండి మీ కార్యక్రమం అయిపోతుంది మీ కోరికలు నెరవేర్తాయి అని చెప్పాము వాళ్ళు అట్లానే చేశారు తర్వాత తర్వాత ఇంకో వచ్చి వాళ్ళు చెప్తారు మాకు ఇట్లా అది జరిగిందండి మా కార్యక్రమం అయిపోయిన సజ్జనంగా జరిగిందండి మా కోరికలు తీరాయండి అని చెప్పి వాళ్ళు చాలా సంతోషంగా చెప్పడం చాలా మాకు చాలా ఆనందంగా ఉండేది ఇలాగా చాలా మంది వచ్చి చెప్తుంటారు చాలా అనుభూతుంది చాలా మహిమ గల దేవుడు అండి ఇంకోటి ఏంటంటే ఆ చెట్టు అది ఏంటంటే ఔదంబర్ వృక్షం కింద ఉంది ఆ దేవుడు ఎక్కడ గానగపూర్లో కూడా అట్లా లేదు ఎక్కడా లేదు అట్లా ఆ చెట్టు అదేంటంటే ఔదం పురుషం ఉంటారు ఔదం పురుషం కిందనే ఉంది అది విగ్రహం ఇంకొకటి అంటే మన పవిత్రతను కాపాడాలి కాబట్టి అందరు తెలంగాణలో ఏం చేస్తారంటే ఏ విగ్రహం కనపడతారు దాని మీద ఆయిల్ పాలు అన్ని పోసేస్తుంటారు అట్లా పోయి కూడా నేను ఏం చేస్తానంటే దాని చుట్టూ గర్భగుడిలాగా అల్లి మీద తోటి గ్రిల్స్ కట్టించాను అందుకే దాని పవిత్రత ఉంటే ముందు ఎవరు దండం పెట్టుకోవాలంటే ముందు పాదాలు పెట్టాను పాదాలు దండం పెట్టుకోవాలి ఇది అక్కడ జరుగుతున్న విషయం అండి సాక్షాత్తు అంటే గురువు కాబట్టి మనం పాదాలకి ముందుగా నమస్కరించుకోవాలి కాబట్టి నిజంగా మీరు మంచి ఆలోచన చేస్తారు కాబట్టి ఎవరు ఏంటంటే లోపలికి వెళ్ళి లేదా ఫ్యాంట్ షర్ట్లు వెళ్ళిపోతారు లేకపోతే దేవుని ముట్టుకుంటారు ప్రతి వాళ్ళు ఇక్కడ చేస్తుంటారు అలా కాకుండా ఉండాలన్నా పవిత్రత కాపాడాలనుకుని నేను అట్లా ఆ విధంగా సంతోషం అండి నిజంగా ఆ త్రిమూర్తుల యొక్క ఆ స్వరూపమే దత్తాత్రేయుల వారి ద్వారా మన అందరికీ అవసరాలను తీర్చడం కోసం వచ్చారు ఆ ముగ్గురు కూడా ఈయన రూపంలో అని చెప్పూ ఉంటారు అటువంటి స్వామివారి విగ్రహ ప్రతిష్ట మీరు చేయటము ఆలయం కట్టించటము

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.